ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు. బైబిల్ సిద్ధాంతం యొక్క 6వ భాగం. ఈ 6వ భాగంలో మనము బైబిల్ యొక్క సమృద్ధి మరియు సంపూర్ణత గురించి మనం తెలుసుకుంటాం. ఈ బైబిల్ యొక్క సమృద్ధి మరియు సంపూర్ణత యొక్క భావనలు బైబిల్ యొక్క సిద్ధాంతం యొక్క ప్రాథమిక అంశాలు. ఇది బైబిల్ యొక్క స్వభావము మరియు అధికారం యొక్క అధ్యయనం. మొదటగా బైబిల్ యొక్క సమృద్ధి గురించి మనము చూద్దాం. బైబిల్ యొక్క సమృద్ధి అనేది విశ్వాసులు విశ్వాసము మరియు అభ్యాసం కోసం అవసరమైన అన్ని మార్గదర్శకాలు మరియు సమాచారాన్ని కలిగి ఉండాలనే ఆలోచనను సూచిస్తుంది. క్రైస్తవ సిద్ధాంతము, నైతికత మరియు ఆధ్యాత్మిక జీవితానికి సంబంధించిన అన్ని విషయాలను పరిష్కరించడంలో బైబిల్ సమగ్రంగా మరియు సరిపోతుందని దీని అర్థం. బైబిల్ యొక్క సమృద్ధికి సంబంధించిన ముఖ్య అంశాలు కొన్ని చూద్దాం. మొదటగా బోధన మరియు సిద్ధాంతం. దేవుడు, రక్షణ, మానవత్వం యొక్క స్వభావము మరియు సంఘం వంటి ముఖ్యమైన సిద్ధాంతాలపై దేవుని వాక్యం తగినంత బోధనలను అందిస్తుంది. ఇది దైవిక జీవితాన్ని గడపడానికి స్పష్టమైన మార్గదర్శకాలను అందిస్తుంది. 2 తిమోతి 3వ అధ్యాయం 16, 17 వచనాలు మనం గమనించవచ్చు. జీవితానికి మార్గదర్శకత్వం. ఇది రోజువారీ జీవనానికి, సంబంధాలు మరియు నీతి, పని మరియు సహజ ప్రమేయం వంటి సమస్యలను పరిష్కరించేందుకు తగిన మార్గదర్శకత్వాన్ని అందిస్తుంది. ఆధ్యాత్మిక ఎదుగుదల. లేఖనాలు విశ్వాసులను ఆధ్యాత్మిక ఎదుగుదల మరియు పరిపక్వత కోసం సన్నద్ధం చేస్తాయి. దేవుని చిత్తం మరియు ఉద్దేశాల గురించి జ్ఞానము మరియు అంతర్దృష్టిని అందిస్తాయి. అదనపు ప్రకటన అవసరం లేదు. దేవుని వాక్యంలో ఇప్పటికే బయలుపరచబడిన దానికి వెలుపల క్రైస్తవులకు అదనపు ప్రకటనలు లేదా బోధనలు అవసరం లేదని లేఖనాల సమృద్ధిని సూచిస్తుంది. విశ్వాసం మరియు ఆచరణ విషయంలో ఇది పూర్తి మరియు చివరి అధికారంగా నిలుస్తుంది.
ప్రారంభ క్రైస్తవుల ద్వారా నిర్ధారణ. పూర్వ క్రైస్తవులు తమ విశ్వాసము మరియు అభ్యాసానికి ఏకైక అధికారంగా పాత నిబంధన మరియు ఉద్భవిస్తున్న కొత్త నిబంధన వ్రాతలపై ఆధారపడడం ద్వారా లేఖనాల సమృద్ధిని ధృవీకరించారు. రెండవదిగా బైబిల్ యొక్క సంపూర్ణత గురించి మనం నేర్చుకుందాం. బైబిల్ యొక్క సంపూర్ణత అంటే దేవుడు తన ప్రజల కోసం ఉద్దేశించిన దైవ ప్రేరేపిత పుస్తకాలన్నీ అందులో ఉన్నాయి. ఇది పాత నిబంధన మరియు కొత్త నిబంధన రెండింటిని కలిగి ఉంటుంది. ఇందులో మానవాళి కోసం దేవుని చిత్తం మరియు ఉద్దేశం యొక్క సమగ్రమైన ద్యోతికం ఉంటుంది. బైబిల్ యొక్క సంపూర్ణతకు సంబంధించిన ముఖ్య అంశాలు మనం చూద్దాం. పాత మరియు కొత్త నిబంధనలు. బైబిల్ పాత నిబంధనతో కూడి ఉంది. ఇది ఇజ్రాయెల్లో దేవుని ఒడంబడిక సంబంధాన్ని మరియు మెస్సే యొక్క వాగ్దానాలను నమోదు చేస్తుంది. మరియు జీవితం, బోధనలు, మరణం మరియు పునరుత్థానాన్ని డాక్యుమెంట్ చేసే కొత్త నిబంధన యేసుక్రీస్తు. అలాగే ప్రారంభ చర్చి యొక్క బోధనలు మరియు అక్షరాలు. దీనిలో మనం చూస్తాం, అదనపు పుస్తకాలు అవసరం లేదు. బైబిల్ యొక్క సంపూర్ణత తప్పిపోయిన పుస్తకాలు లేదా లేఖనాలను జోడించాల్సిన లేదా పరిగణలోనికి తీసుకోవాల్సిన అవసరం లేదని పేర్కొంది. ప్రారంభ సంఘము ఏ వ్రాతలు దైవిక ప్రేరణతో మరియు బైబిల్ నియమావళికి చెందినవో నిర్ణయించడానికి నిర్దిష్ట ప్రమాణాలను గుర్తించింది మరియు ధృవీకరించింది. చివరి ప్రకటన. బైబిల్ నియమావళిని పూర్తి చేయడం మానవాళికి దేవుని ప్రత్యక్షత అంతిమమైనది మరియు సంపూర్ణమైనదని సూచిస్తుంది. ఇది రక్షణకి మరియు ఆధ్యాత్మిక అభివృద్ధికి అవసరమైన ప్రతిదాన్ని అందిస్తుంది. ఐక్యత మరియు సామరస్యం. శతాబ్దాలుగా వివిధ రచయితలచే వ్రాయబడినప్పటికీ బైబిల్ దాని బోధనలు మరియు ఇతివృత్తాలలో ఐక్యత మరియు సామరస్యాన్ని ప్రదర్శిస్తుంది. దాని కూర్పు వెనక ఉన్న దైవిక రచయితత్వాన్ని ప్రతిబింబిస్తుంది.
సారాంశంలో బైబిల్ యొక్క సమృద్ధి మరియు సంపూర్ణత అది మానవాళికి దేవుని అధికారిక మరియు సంపూర్ణమైన ప్రకటన అని నొక్కి చెప్తుంది. విశ్వాసము మరియు అభ్యాసము మరియు ఆధ్యాత్మిక జీవితానికి అవసరమైన ప్రతిదాన్ని అందిస్తుంది. ఈ అవగాహన క్రైస్తవ వేదాంత శాస్త్రము మరియు ఆచరణలో గ్రంథం యొక్క పునాది ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. దేవుడు ఈ మాటను దీవించునుగాక. ఆమెన్.